దొర పవన్ కళ్యాణ్ ఆకాశాన్ని అందే ఎలివేషన్లు సాధించింది మాత్రం గోరంతా అప్పట్లో ఊళ్ళోకి పిట్టల దొరలు వచ్చేవాళ్ళు టాటా కంపెనీని కొంటానని బిర్లాతో బేరాలు నడుస్తున్నాయని వందలాది ఓడలు ఉన్నాయని సొంత రైళ్లు ఉన్నాయని చెప్పి ప్రజలను నవ్వించి భిక్ష తీసుకుని వెళ్ళేవాళ్ళు ఇప్పుడు రాజకీయాల్లో సైతం పవన్ కళ్యాణ్ అచ్చం అలాంటి డైలాగులో వేస్తూ చివరికి రాజకీయ జోకర్గా మారిపోయారు తానొక కెరటాన్నని తాను ఎవరికి సలాం చేయనని తాను శిఖరాన్నని ఎవరికి తల వంచనని చెబుతూ తనకు తాను భారీగా ఎలివేషన్లు ఇచ్చుకున్నారు దానికి తోడు పోరాటానికి స్ఫూర్తి ప్రదాత అంటూ చేగువేరాను భగత్ సింగ్ను సైతం గుర్తు చేసేవారు తన ప్రచారం కోసం వారాహి అంటూ ఒక భారీ వాహనాన్ని సిద్ధం చేశారు దానికోసం కూడా భారీగా ప్రచారం చేశారు ఇక జనసేన కోసం ఏర్పాటు చేసిన సోషల్ మీడియా విభాగం సెటెక్ని సైతం విపరీతంగా ఆయన్ను ఎలివేట్ చేస్తుండేది ఇంకా సీఎం వైఎస్ జగన్ను పట్టుకుని ఏ జగన్ నువ్వెంత నీ బతుకెంత అంటూ ఊగిపోయిన సన్నివేశం ఇంకా ప్రజల కళ్ల ముందు ఉంది కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వంటి సీనియర్ ఎమ్మెల్యేలను గుడ్డలుడదూసి కొడతాను అంటూ చేసిన కామెంట్లు సైతం అప్పట్లో చర్చనీయాంశంగా మారాయి అవన్నీ ముగిశాక ఇప్పుడు తాజాగా సీట్ల పంపిణీ సందర్భంలో పవన్ అసలు సత్తా తేలింది కేవలం ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు ఆయన మొహాన పడేయడం ద్వారా చంద్రబాబు పవన్ బలాన్ని ఆయన విలువని చెప్పకనే చెప్పారు బాబు అరెస్ట్ అయిన సందర్భంగా పవన్ వెళ్ళి పరామర్శించి రావడం ఆ తర్వాత ఆయన రోడ్ల మీద దొరలేసిన దృశ్యాన్ని గుర్తు చేసుకుంటున్న ప్రజలు జనసైనికులు ఇప్పుడు పవన్కు దక్కిన సీట్లు చూసి తూతూ దీనికోసమేనా నువ్వు ఇంత ఊడిగం చేసింది ఇదే నా నీకు బాబు ఇచ్చిన విలువ అని అవహేళన చేస్తున్నారు పవన్ కన్నా తెలంగాణలో పోటీ చేసిన బర్రెలెక్క నయం కదా దమ్ముతో పోరాడింది నీలాగా ఎవరి కాళ్ళ దగ్గర కూర్చోలేదు నువ్వా నాయకుడివి నిన్ను మేము నమ్ముకోవాలా అంటూ పవన్ మీద సెటైర్లు పంచులు పేలుస్తున్నారు నువ్విచ్చిన ఎలివేషన్లకు నీకు దక్కిన సీట్లకు ఏమైనా సంబంధం ఉందా అని ప్రశ్నల వర్షం కురుస్తుంది నీ బానిస బుద్ధి పుణ్యాన మొత్తం కాపు సామాజిక వర్గాన్ని చంద్రబాబుకు తాకట్టు పెట్టేశావు అంటూ కాపు యువత ఆవేశంతో ఊగిపోతుంది